గతంలో మావోయిస్ట్ పార్టీలో పనిచేసి పదేళ్ల కిందట జైలు నుంచి విడుదలై సాధారణ జీవితం గడుపుతున్న డెబ్బై మూడేళ్ల మహమ్మద్ హుస్సేన్ అరెస్ట్ను ఖండిస్తూ మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖ విడుదలైంది. ముందుగా హుస్సేన్ను కిడ్నాప్ చేసి తర్వాత అరెస్టుగా చూపుతున్నారని లేఖలో ఆరోపించారు. హుస్సేన్ అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. గతంలో మావోయిస్ట్ పార్టీలో పనిచేసి పదేళ్ల కిందట జైలు నుంచి విడుదలై సాధారణ జీవితం గడుపుతున్న డెబ్బై మూడేళ్ల మొహమ్మద్ హుస్సేన్ అరెస్ట్ను ఖండిస్తూ మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో ఈ లేఖ విడుదలైనట్టుగా తెలుస్తుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, మొహమ్మద్ హుస్సేన్ అరెస్ట్ ని ఖండిస్తూ మావోయిస్ట్ లేఖ విడుదల చేసింది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మనం చూడొచ్చు, రెండు రోజుల కిందట మావోయిస్టు గత అంటే గతంలో మావోయిస్టు ఉద్యమంలో పనిచేసినటువంటి ఆ మొహమ్మద్ హుస్సేన్ ని అరెస్ట్ చేశారు మందమరి ప్రాంతంలో. అయితే అక్కడ సీకాసోని బలోపేతం చేస్తున్నాడని చెప్పేసి కూడా పోలీసులు తను ఒక కారణంగా చూపెట్టి తనైతే అదుపులోకి తీసుకున్నట్టు పరిస్థితి. కాబట్టి తనకి దాదాపుగా డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆయనకి మావోయిస్టులకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి కూడా మావోయిస్టు ఈ రోజు ఆ తెలంగాణ అధికార ప్రతినిధి జగన్ పేరిటైతే ఒక లేఖ Chhattisgarh ఆ అడవి ప్రాంతం నుంచి విడుదల చేసిన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులను అణచివేసే విధంగానే, పూర్తి స్థాయిలో ఉద్యమాలను అణిచేసే విధంగానే ఆ పోలీసులు అంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు బీజేపీ ప్రభుత్వం కూడా అవల అవలంబిస్తుందని చెప్పేసి కూడా ఒక లేఖ జగన్ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఆ అది ఎవరైతే మహమ్మద్ ఉన్నాడో మహమ్మద్ కి ఎలాంటి మావోయిస్టులకి సంబంధం లేదు. గతంలో ఆయన మాజీ మావోయిస్ట్ కావచ్చు కానీ ఆయన ఉద్యమాన్ని వదిలిపెట్టి కూడా కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. అయితే ఆయన్ని ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది శ్రీకాంత్ అక్కడ బలోపేతం చేయాలంటే మాకు పార్టీ ఉంది, మాకు వ్యవస్థాపన ఉంది, అక్కడ పూర్తి స్థాయిలో మేము చూసుకుంటాం కదా తప్ప ఆయనకేం సంబంధం అని చెప్పేసి కూడా మావోయిస్ట్ ఒక తీవ్రంగా ఖండించినట్టు పరిస్థితి కాబట్టి. అంతేకాకుండా ఈసారి మావోయిస్టు విడుదల చేసినటువంటి ఈ ఈ లేఖలో పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్టయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం కూడా టార్గెట్ చేస్తూ అయితే ఒక లేఖ విడుదల చేసినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా రెండు ప్రభుత్వాలు కూడా ఇక్కడ మావోయిస్టులను అణిచివేయాలని కూడా చూస్తుందని చెప్పేసి కూడా ఆ లేఖలో లేఖలో సారాంశంగా కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్టయితే మావోయిస్టులకు సంబంధించి మావోయిస్టుల బూచి చూపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలోని అంటే భద్రాద్రి జిల్లాతో పాటు ఆ ములుగు ములుగు జిల్లాకు సంబంధించి రెండు జిల్లాలలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ ముఖ్యమంత్రితో పాటు రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళిద్దరూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఆ పెద్దల్ని కలిశారు, అమిత్ షాను కలిసిన పరిస్థితి. కాబట్టి ఈ రెండు టాస్క్ ఫోర్స్ ని ఈ రెండు జిల్లా ప్రాంతాలు అంటే మావోయిస్టులు ఆ ప్రభావితం అంటే Chhattisgarh తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్న భద్రాద్రి జిల్లాతో పాటు ములుగు జిల్లా ప్రాంతంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు, స్పెషల్ టాస్క్ ఫోర్స్ కార్యాలయాలు ఏర్పాటు చేయాలి, అక్కడ బెటాలను ఏర్పాటు చేయాలని ఒక వినతం కోరారని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే ఆ లేఖలో పేర్కొన్న పరిస్థితి. కాబట్టి మనం చూసుకున్నట్టయితే గతంలో ఇటు బీజేపీ ప్రభుత్వమే మెయిన్ గా టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈసారి మాత్రం రాష్ట్రంలో నుండి కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ పార్టీని కూడా టార్గెట్ చేశారు. అంతేకాకుండా డిప్యూటీ ముఖ్యమంత్రి ఏదైతే ఉందో మల్లు భట్టి విక్రమార్కగా టార్గెట్ చేసిన పరిస్థితి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇద్దరు వెళ్ళి అంటే ముఖ్యమంత్రితో పాటు రేవంత్ రెడ్డితో పాటు మళ్ళీ భట్టి విక్రమార్క కూడా వెళ్ళి మొన్న ఏదైతే ఉందో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కలిసినట్టు పరిస్థితి. కాబట్టి లేకపోతే స్పెషల్ టాస్క్ ఫోర్స్ కావాలని చెప్పేసి ఈ ప్రాంతంలో అని చెప్పేసి వాళ్ళు కోరారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇదంతా కూడా మనం చూసుకున్నట్టయితే బొగ్గు బొగ్గుకు సంబంధించినట్టు బొగ్గు గనులకు సంబంధించినట్టు పూర్తి స్థాయిలో కూడా ఈ బొగ్గు ఆ బావులను మొత్తం కూడా ఆ పూర్తి స్థాయిలో ప్రైవేటు పరం చేయడానికి వీళ్ళు మొత్తం కూడా ఆలోచిస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళు ఒక లేఖలు అయితే పేర్కొన్నట్టు పరిస్థితి కాబట్టి అంతేకాకుండా మావోయిస్టులు ప్రాబల్యం ఉన్నటువంటి ఈ ప్రాంతం కాబట్టి అంటే Chhattisgarh తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆ పోలీసు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ని పెట్టాలని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నారు, వాళ్ళు కోరారని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా దీనికి ఆ ప్రజా ఆగ్రహం ఖచ్చితంగా గురి కావాలి వీళ్ళందరూ కూడా అని చెప్పేసి కూడా లేఖల సారాంశంగా పేర్కొన్న పేర్కొన్న పరిస్థితి. కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్టయితే ఇటు దీంతో పాటు విద్యుత్తుకు సంబంధించినటువంటి ఆ కొన్ని కేంద్రాలు ఏవైతే ఉన్నాయో విద్యుత్ సంస్థలను కూడా ప్రైవేటు పరం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి కూడా ఆ మావోయిస్టులు అయితే ఈ లేఖలో పేర్కొన్న పరిస్థితి. కాబట్టి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఏడు నెలలు వస్తుంది. ఏడు నెలల తర్వాత పూర్తి స్థాయిలో కూడా తీవ్ర విమర్శలతోటి ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలతోటి అయితే మావోయిస్టు అధికార ప్రతినిధి జగన్ అయితే ఒక లేఖ విడుదల చేసినట్టు పరిస్థితి. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అన్ని కూడా ప్రైవేటు పరం చేయడానికి ఆ రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నాడు, పూర్తి స్థాయిలో కూడా కార్పొరేట్ శక్తులతోటి కలిసిపోయాడని చెప్పేసి కూడా లేఖలో అయితే పేర్కొన్నట్టు పరిస్థితి. కాబట్టి ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే విద్యుత్ సంస్థలకు సంబంధించి పూర్తి స్థాయిలో విద్యుత్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేటు పరం చేయడానికి ఆలోచన చేస్తున్నాడని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా పూర్తిగా కూడా దీనితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా ఇద్దరు కలిసిపోయి కేంద్రంలో ఆ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ నేతలను కూడా కలుస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు చేసినట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right right Naveen, thank you.